Hi friends, welcome back to my channel. ప్రతిరోజు నిండు మనసులు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు ఘన పెళ్లి చూపులు చెడగొట్టినందుకు ఘన వాళ్ళమ్మ చాలా కోపంగా ఉంటుంది. కానీ ఘన మాత్రం చాలా సైలెంట్గా ఉంటాడు. అసలు ప్రేరణ ఏం మాట్లాడినా కూడా రెచ్చిపోకుండా చాలా కూల్గా శాంతంగా మాట్లాడుతూ ఉంటాడు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఆ పెళ్ళి ఆపేసినందుకు ఎంత గొడవ జరుగుతుందో, ఇక్కడ ఒక సునామీ వస్తుందనుకొని తనైతే సుధా అయితే చాలా టెన్షన్ పడుతూ భయపడిపోతూ వణికిపోతూ ఉంటాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో, అసలు ఎలాంటి సునామీ వస్తుందో అని చాలా టెన్షన్తో చచ్చిపోతూ ఉంటాడు. అక్కడ ప్రేరణ వాళ్ళ అమ్మ కూడా లోపల నుంచి ఉండి అవన్నీ వింటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ ఘనకి ముందే కోపం ఎక్కువ, నా కూతుర్ని ఏం చేస్తాడో ఏంటో, అసలు ఏం జరుగుతుంది, నా కూతురు ఇక్కడికి ఎందుకు వచ్చింది, వస్తే వచ్చింది, వాళ్ళ నాన్నను చూసి వెళ్ళిపోకుండా ఇవన్నీ ఎందుకు తనకి, తను అనవసరంగా వీడి నోట్లో వే అసలు మేక పిల్లలాగా మారిపోతుందేమో అని నాకు చాలా భయంగా ఉంది. వీడు అసలే చెండ శాసనుడు, వీడు ఎంత కూల్గా ఎందుకు మాట్లాడుతున్నాడు, వీడు కొంపదీసి ఇంకా ఏదైనా ప్లాన్లో ఉన్నాడా, ఏమైనా చెయ్యబోతున్నాడా, నా కూతురు మీద పగ తీర్చుకోవడానికి ఇంకా ఏదైనా ప్లాన్లో ఉన్నాడా, అందుకే ఇలా మౌనంగా సైలెంట్గా ఉంటున్నాడా, నాకేమీ అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది ప్రేరణ వాళ్ళమ్మ. ఇక తర్వాత ప్రేరణ వాళ్ళమ్మ ఇక్కడే ఉందని ప్రేరణకు తెలియక మామూలుగా మాట్లాడి, చూడండి మీరు చేసిన తప్పులకి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు, నా తండ్రిని నా నుంచి దూరం చేస్తున్నారు, నా తండ్రిని నాకు తండ్రే కాదని మీరు అబద్ధం చెప్తున్నారు కదా, మీరు చేసిన మోసాలు అన్నీ కూడా బయటపడతాయి, మా నాన్నకి మేము కూతుళ్ళుగా మేము గుర్తింపు పొందే రోజు దగ్గరలోనే ఉంది, మా నాన్నకి త్వరలోనే నయం అవుతుంది, మేము తన కూతుళ్ళమని చెప్పుకుని మమ్మల్ని గర్వంగా చూసుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది, అప్పుడు చెప్తాను ఒక్కొక్కరి సంగతి అంటూ ప్రేరణ కూడా వాళ్ళతో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత కోపంగా ఉన్న తను కోపాన్ని కంట్రోల్ చేసుకొని తను వెళ్ళిపోయిన తర్వాత గుమ్మం దగ్గరికి వెళ్ళి మౌనంగా నిల్చుంటాడు. ఆ తర్వాత ఏంట్రా గనా, ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు అది వచ్చేసి అన్నెన్ని మాటలు అంటుంటే నువ్వు మౌనంగా ఉండడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అంటూ గన వాళ్ళ అమ్మ అంటుంది. చూడమ్మా, సైలెంట్గా ఉన్నంత మాత్రాన దానికి నేను అవకాశం ఇచ్చినట్టు కాదు. ఇప్పుడు అది అందరి ముందు మనం ఏమీ మాట్లాడలేమని రెచ్చిపోయి పెళ్లి చె సంబంధం చెడగొట్టింది. ఇప్పుడు దాని టైం వచ్చింది, అది రెచ్చిపోతుంది. దాని తోక ఎలా కట్ చేయాలో నాకు బాగా తెలుసు.
ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. అంత మాత్రాన నేను దాన్ని వదిలేశానని దానికి భయపడుతున్నానని అనుకుంటే ఎలా జరుగుతుంది? నువ్వేమి టెన్షన్ పడకు, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అంటూ చూస్తూ ఉండు. కొద్ది రోజుల్లోనే దాని అంతు చూస్తాను. దాని తల్లిని లాక్కొచ్చి అందరి ముందు అవమానించి దాని తల్లిని దాన్ని అసలు ఈ భూమి మీదే ఉండకుండా చేస్తాను. అవమాన భారంతో వాళ్ళు ఆత్మహత్య చేసుకునేలాగా చేస్తాను అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు ఘన. ఇక తర్వాత సుధాని వచ్చి మెల్లగా వెనకాల నుంచి భుజం మీద చెయ్యేసి ఏంట్రా సుధా అనగానే ఇక భయంతో ఆల్రెడీ వణికిపోతున్న సుధా ఒక్కసారిగా చేయి తగలగానే ఓ అంటూ ఉలికి పడతాడు. ఏంట్రా అలా ఉలికి పడ్డావు అనగానే ఇక్కడ భయంతో ప్రాణాలు గజగజ వణికిపోతున్నాయే, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదే, అసలు ఏం జరిగింది, అసలు సునామీయే వస్తుందనుకున్నాను కానీ కనీసం వర్షం కూడా పడనట్టు అయిపోయింది, అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదే అక్క, అసలు వాడేంటి ఆ చండశాసనుడు సైలెంట్గా ఉండడం ఏంటి, నీ కూతురేమో రెచ్చిపోయి మాట్లాడడం ఏంటి, నాకైతే వణుకొచ్చేస్తుందక్క, అసలు ఏం జరుగుతుంది, అసలు నీ కూతురు వచ్చింది వచ్చి సైలెంట్గా వాళ్ళ నాన్నని చూసుకోకుండా ఈ పెళ్లి సంబంధం ఎందుకు చెడగొట్టింది, అయినా వాడు సైలెంట్గా ఉన్నాడంటే నాకెందుకో చాలా భయంగా ఉంది అక్క, ఎందుకంటే ఆ మూర్ఖుడు సైలెంట్గా ఉండడం అనేది జరగదు, సైలెంట్గా ఉన్నాడంటే దానికి పెద్ద ప్లాన్ ఏదో చేస్తున్నాడు, నాకెందుకో భయంగా ఉందే అక్క అంటూ ఇక వాళ్ళ అమ్మని కూడా భయపెట్టించేస్తాడు. ఇక సుధా చెప్పేది విని, ఒరేయ్ నువ్వు దండం పెడతానురా, నన్ను భయపెట్టకు, ఇప్పటికే భయంతో సగం చస్తున్నాను, వాడు నా కూతుర్ని ఏం చేస్తాడో అని భయంగా ఉందిరా, నాకైతే ఇంకా భయంగా ఉందిరా అనగానే నీ భయం ఏమో కానీ నాకైతే ఇంకా వణుకు పుట్టేస్తుంది అక్క అంటూ భయపడుతూ ఉంటాడు. ఇక తర్వాత సిద్ధు మెల్లగా బండి రిపేర్ చేయించుకొని బండిని తోసుకుంటూ వస్తూ ఉంటాడు. ఆ తర్వాత అంతలోనే ప్రేరణ కూడా అటువైపు వెళ్తుంది. ఏయ్ ఏంటి నీకు అసలు బుద్ధుందా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తావా అంటూ అనగానే, హలో హలో మిస్ అండర్స్టాండ్, ఏమనుకుంటున్నారు, నేను నువ్వున్న చోటుకి వెళ్ళడం ఏంటి, అసలు నేను ఆల్రెడీ వస్తూనే ఉన్నాను, నిన్ను పికప్ చేసుకోవడానికి నేను మీ ఇంటికి వచ్చాను, కానీ అంతలోనే మీ అమ్మగారు వచ్చి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావని చెప్పారు, అంతకుముందే ఇన్స్టిట్యూట్కి వెళ్ళావు కదా అని సరే అని చెప్పేసి నేను వచ్చేస్తున్నాను, కానీ మీ అమ్మగారు బాబు బాబు నాకు పనుంది, నేను చాలా అర్జెంటుగా వెళ్ళాలి, నన్ను ఇక్కడ డ్రాప్ చేయమంటే ఇక్కడే ఆపాను, ఇక్కడ బండి ఆగిపోయింది, దాంతో మీ అమ్మగారు ఇక్కడ షాప్లో తీసుకునే వస్తువులు ఉన్నాయి అని చెప్పేసింది, నేను రిపేర్ చేసుకొని మళ్ళీ డ్రాప్ చేస్తానంటే పర్వాలేదులే బాబు, దగ్గరే ఇక్కడే పక్కనే ఇల్లుంది, నేను వెళ్తాను అని చెప్పేసి తను వెళ్ళిపోయారనగానే, ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా, అయినా మా అమ్మ ఇక్కెక్కడ ఇక్కడెందుకు దిగుతుంది, మా అమ్మకు ఇక్కడేం పని అనగానే, హలో మిస్ అండర్స్టాండ్, నాకేం తెలుసు మీ అమ్మగారికి ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారో, ఏం పనుందో నాకేం తెలుస్తుంది, నాకెలా తెలుస్తుంది, అయినా అపార్థానికి పుట్టిల్లు లాంటి నువ్వు మీ అమ్మగారిని అడగాలి ఇక్కడ ఎందుకు దిగింది అని, నన్ను అడుగుతావేంటి? సరే పద, విశ్వనాథం గారి దగ్గరికి కోచింగ్కి వెళ్ళాలి, టైం అవుతుంది, ముందే ఆయన గారికి టైం ప్రకారం ఉండాలి, ఒక వన్ మినిట్ లేట్ అయినా ఆయన తిడతారు అనగానే, అయినా మాకు ఆటోలుంటాయిలే, నీలాంటి వాడి బైక్ ఎక్కాల్సిన కర్మ నాకేం పట్టలేదులే అనగానే, ఆల్రెడీ టైం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఆటో పట్టుకొని వెళ్ళే వెళ్ళాలి అనుకుంటే నువ్వు వచ్చేసరికి అక్కడ సగం కోచింగ్ టైం అయిపోతుంది, అప్పుడు నీ ఇష్టం, నాదేం పోయింది అంటూ అనగానే, అవును టైం అయిపోయిందే, నేను నాన్న విషయంలో పడి టైం గురించి చూసుకోలేదు, వెంటనే వెళ్ళాలి, చచ్చినట్టు ఈ చచ్చినోడు కా బైక్ ఎక్కి తీరాల్సిందే అంటూ గునుక్కుంటూ ఆ బైక్ని అయితే ఎక్కుతుంది. ఇక ఇద్దరు కలిసి విశ్వనాథం గారి దగ్గరికి వెళ్తారు. ఇక రంజిత్ ఆ ప్రేరణ వాళ్ళ చెల్లెలతో మాట్లాడుతూ ఉంటాడు. జ్యూస్ తెచ్చి ఇస్తుంది. ఏంటి ఈ సచ్చినోడికి నేను మొగుడికి సేవలు చేసినట్టు చేయాల్సి వస్తుంది, అసలు నేను ఇంట్లో ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు, కానీ వీడి కోసం అన్ని పనులు చేయాల్సి వస్తుంది, నా కర్మ నా కర్మ అనుకుంటూ జ్యూస్ అయితే తీసిస్తుంది. ప్రేరణ వాళ్ళ చెల్లెలైతే బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ప్రేరణ వాళ్ళ చెల్లెల్ని ఒక ఆట ఆడిస్తూ ఉంటాడు రంజిత్. చూడు, నా గదంతా చిందరవందరగా అయిపోయింది, నా గదిని శుభ్రపరిచి శుభ్రంగా చేసి నా గదిలో ఏసీ కూడా పనిచేయట్లేదు, మీకు రిపేర్ చేయడానికి మెకానిక్ని రమ్మని చెప్పాను, దగ్గరుండి ఆ రిపేర్ చేయించు అనగానే, అదేంటి మీ గదిలోకి వెళ్ళకూడదన్నారు, ఈ మెట్లు దాటి పైకే రావద్దన్నారు, మరి ఇప్పుడు మీరే గదిలోకి వెళ్ళమంటున్నారు, రిపేర్ చేయించమంటున్నారు అనగానే, నేను చెప్పింది నా పర్మిషన్ లేకుండా నువ్వు నా గదిలోకి వెళ్ళకూడదని, కానీ ఇప్పుడు నేనే చెప్తున్నాను, నా గదిలోకి వెళ్ళి రిపేర్ మాత్రం చేయించు చాలు అంటూ వార్నింగ్ ఇస్తాడు. ఇక తర్వాత సచ్చినోడు వీడే వద్దంటాడు, వీడే వెళ్ళమంటాడు, అసలు ఏమనుకుంటున్నాడు, వీడికి నేను పని మనిషిని అనుకుంటున్నాడా, టెనెంట్ అనుకుంటున్నాడా అంటూ ఇక చాలా కోపంగా వాళ్ళిద్దరి మధ్య ఒక రకమైన గిల్లి కజ్జాలైతే మొదలు మొదలవుతాయి. ఇక ఆ తర్వాత వెంటనే మెకానిక్ అయితే వస్తాడు. మెకానిక్ ఏసీ రిపేర్ చేయడానికి వస్తాడు. ఆ తర్వాత తను ప్రేరణ వాళ్ళ చెల్లెలు ఆ బీరువా వైపు చూస్తుంది. ఏంటి నా మనసేంటి మళ్ళీ మళ్ళీ అక్కడికే వెళ్తుంది, ఆ దాంట్లో ఏదో సీక్రెట్ ఉంది, కానీ ఆ ఓనర్కి సంబంధించింది ఏదో దాంట్లో దాగింది, ఇప్పుడు నేను దాన్ని తీయాలా, మళ్ళీ పెద్ద రిస్క్ చేసిన దాన్ని అవుతానేమో, వద్దే నువ్వు అక్కడికి వెళ్ళొద్దే అంటూ తన మనసు తనకి చెప్తూ ఉంటుంది. కానీ వెళ్ళాలి, వెళ్ళి చూస్తేనే కదా తన గురించి తెలిసిన తన గురించి ఏదైనా రహస్యం తెలుస్తుంది, అందులో అంత సీక్రెట్ ఏముందో తెలుస్తుంది కదా అని చెప్పేసి ప్రేరణ చెల్లెలైతే అనుకుంటుంది. ఇక ఆ తర్వాత చూడు, నువ్వు ఓనర్ గారి విషయంలో ఏదైనా నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకున్నావంటే నీకు దెబ్బలు పడతాయి చెప్తున్నా. అయినా మనం ఉన్న పరిస్థితి ఏంటి, ఇంకెప్పుడు నువ్వు ఆయనకు సంబంధించిన విషయాల్లో జోక్యం చేసుకోకు అంటూ తన అక్క చెప్పిన విషయాలన్నీ గుర్తొస్తాయి. తీయాలా వద్దా తీయాలా వద్దా అంటూ తన మనసు అయితే తడబడుతూ ఉంటుంది. ఇక తీయాలని అనుకుంటున్న సమయంలో మళ్ళీ ఒకసారి గుర్తొచ్చి వెనక్కి వచ్చేస్తుంది. మనసు అయితే అక్కడక్కడ కొట్టుకుంటూ ఉంటుంది. ఇక చూడాలి మరి రంజిత్కి సంబంధించిన సీక్రెట్ని తను కనిపెడుతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.